Hi friends, welcome back to our channel. ఈరోజు నేను కొత్తిమీర పుదీనా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. దోశల్లోకైనా ఇడ్లీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసే పల్లి చట్నీలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట, అలాగే కరివేపాకు 3 రెమ్మలు, అలాగే ఒక టమాటా, 4 లేదా 5 పచ్చిమిర్చి, కారంగా ఉంటే 5, కారం లేకపోతే 6 అట్లా వేసుకోవాలి. తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, అలాగే పచ్చిమిర్చి మొత్తం వేసుకోవాలి. ఇవి మొత్తం వేసుకున్న తర్వాత అందులో ఒక 4 to 5 tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇది మొత్తం ఏంటంటే బాగా మొత్తం మగ్గే వరకు మగ్గనిచ్చుకోవాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర పుదీనా అనేవి తొందరగా మగ్గుతాయి. టమాటా కొంచెం లేట్ అవుతుంది కాబట్టి మగ్గనిచ్చుకోవాలి. ఇది మగ్గేలోపు మనం చిన్నుల్లిపాయ 5, అలాగే ఒక రెమ్మ చింతపండు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఆకుకూర మొత్తం మగ్గిపోయింది. దీని మొత్తాన్ని కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. వేడి మీద ఇస్తే మనకి చట్నీ టేస్టీగా ఉండదు. ఇది మొత్తం కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో చూసారు కదా, మిక్సీ జార్లో కంప్లీట్గా కూల్ అయిన ఆకుకూర, అలాగే చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ రుచికరమైన కొత్తిమీర పుదీనా చట్నీ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చితే like, share and don't forget to subscribe Ravali's vlog.